అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. ప్రత్తిపాడుమండలం చిన్నశంకర్లపూడి సగర కులస్తులు నిర్మించిన శ్మశాన వాటిక ప్రశాంతత వాతావరణంలో పార్కునే తల్లదండేలా మొక్కలు నాటి పర్యావరణం విశాలమైన స్థలంలో ప్రత్తిపాడు నియోజకవర్గంలోనే ఎక్కడా లేని విధంగా చిన్న శంకర్లపూడి గ్రామంలో ఏవూరి శ్రీనివాసరావు దృష్టి పెట్టి అద్భుతంగా తయారు చేయించారు. ఈ సందర్భంగా ఏవూరి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ, మనిషి పుట్టుక మరణం రెండు ఘట్టాలు. పుట్టిన ప్రతివాడు గిట్టక తప్పదు, మరణించిన చేరాల్సింది శ్మశానానికే. శవానికి పూడ్చడానికి కనీసం ఆరడుగుల స్థలం లేక ఎన్నో అవస్థలు పడుతున్న తరుణంలో శ్మశాన వాటిక బీసీ ఐక్య సంఘ ఘర్షణ సమితి కన్వీనర్ ఏవూరు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నగర పుత్రులు సొంత నిధులతో నిర్మించడం జరిగిందని చెప్పారు. ఇక ఏవూరు సత్యనారాయణ, శ్రీమతి సూర్యుడు దంపతులు పరమశివుడి విగ్రహం, బత్తేటి ఏడుకొండలు సత్యవతి దంపతులు హరిచంద్ర విగ్రహం పెట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బత్తేటి రాంబాబు, బత్తేటి వెంకటేశ్వర్లు, బత్తేటి అప్పారావు, సగర సంఘం ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ఉపాధ్యాయుడు చేనబోయిన నాగేశ్వరరావు, సగర సంఘస్థులు పెద్దలు పాల్గొన్నారు.
అప్పుడు దాని పడుతున్నాను ఏడు ఇరవై చూడండి.
చాలామంది శ్మశానాల గురించి కొంచెం చిన్న చూపుతో చూస్తారు. పుట్టిన మానవుడు ప్రతి ఒక్కరికి కూడా శ్మశానం అనేది ఎంతో ముఖ్యమైన భాగం. అందరూ రావాల్సింది ఆఖరికి ఇక్కడికే రావాలి ప్రతి ఒక్కరు కూడానే. అంచేత చాలా గ్రామాల్లో చూసుకున్నట్టయితే శ్మశానాల మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు. మరి ఇప్పుడు నేను ఖర్చు చేసిన ఏడెనిమిది లక్షలు ఏదైతే ఉందో అదంతా మా ఓన్లీ మా సగర కులస్తుల ఆర్థిక సహకారంతో ఇదంతా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి కూడా మాకు ఎటువంటి నిధులు అందలేదు. ఛానల్ బట్టి కూడా దరఖాస్తులు పెట్టడంలో కూడా చేయడం జరిగింది, కానీ ఏమీ దానివల్ల పెద్దగా ఫలించలేదు. అంచేత మా కుర్రోళ్ళందరూ కూడా, యువత అందరూ కూడా ముందుకొచ్చి మనమే తలకో వంద రూపాయలు వేసుకుని సరే శ్మశానాన్ని బాగు చేయాలని చెప్పేసి గత ఆరు నెలలు బట్టి ఎంతో పట్టుదల కృషితో ఉండడంతో ఈ రెండు నెలల కాలం బట్టి కూడా సగర కులస్తుల ఆర్థిక సహాయంతో ఈ శ్మశాన వాటికను పూర్తి స్థాయిలో అభివృద్ధి అభివృద్ధి చేసుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. శ్మశాన వాటికలో ఉన్నాము అంటే దీని ఒక ఆదర్శంగా చేయాలనే ఉద్దేశంతో పదిహేనో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదున ఈ పనులు ప్రారంభించడం జరిగింది. మరి పూర్వం చూసుకున్నట్టయితే గత వంద సంవత్సరాలు బట్టి కూడా ఎంతో అధ్వానంగా ఉన్న శ్మశాన వాటికని ఇప్పుడు పార్కును తలదన్నే విధంగా తయారు చేసుకోవడం జరిగింది. ఈరోజు మరి దానికి మా సగర కులస్తులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆర్థికంగా సహకరించడం జరిగింది. అలాగే దాతల సహకారంతో కూడా దీన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మెయిన్ గేట్ ఉంది. గేట్ సుమారు అరవై డెబ్బై వేల రూపాయలు ఖరీదు చేసే గేట్ని ములికే రాయుడు గారు, భార్య విజయలక్ష్మి గారు దంపతుల ఆర్థిక సహాయంతో గేట్ ఏర్పాటు చేశారు. అలాగే శివుడి విగ్రహం మా తల్లిదండ్రులు ఏపూరి సత్యనారాయణ సూర్యుడు దంపతులు గారు, అలాగే పక్కనే సత్యహరిశ్చంద్రుడి విగ్రహం మిత్రుడు బద్దెటి ఏడుగొండల గారు సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాటర్ ట్యాంక్ నిర్మాణంలో మా చిన్నశంకర్లపూడి గ్రామానికి చెందిన బాలభక్త భజన సమాజం వారు ఒక యాభై వేల రూపాయలు వాళ్ళు ఇచ్చారు. అలాగే గజ్జిలి మురళి జ్ఞాపకార్థం వారి తల్లిదండ్రులు గజ్జిలి వెంకన్న గారు ఒక యాభై వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ శ్మశాన వాటికి సిమెంట్ రోడ్డు మన బద్దేటి రాజు గారిని కాంట్రాక్టర్ గారు ఇదే గ్రామం అయినా కూడా ఈ రోడ్డు ఆయన సొంత నిధులతో నిర్మాణం చేసి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బిల్డింగ్ నిర్మాణం పనులకి మా సగర కులస్తులందరూ ఆర్థిక సాయంతో ప్రతి ఒక్కరూ, ఇందులో తన మన భేదం లేదండి, మా కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కరూ సొంత నిధులు సుమారు ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఖర్చు అయింది. దీనికి రెండు నెలలు టైం పట్టిందండి. ఈ రెండు నెలల్లో కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం జరిగింది. ఇది శ్మశానం అంటే ఎవరో నమ్మే పరిస్థితిలో ఉండదు. ఒక పార్కు వలె చేయాలనే ఉద్దేశంతోనే ఎంతో కృతజ్ఞతతో నేను మరియు మా సగర సంఘం పెద్దలు, యువత, కుర్రోళ్ళు అందరూ కూడా రెండు నెలల బట్టి కూడా ఎంతగానో శ్రమించి దీన్ని ఒక పార్కు రూపంలో తయారు చేసుకోవడం జరిగింది. నేను చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
తిరుపతి బోరు బోరు తిరుపతి
అలాగే ఇక్కడ వాటర్ బోరు కూడా మా గ్రామానికి చెందిన రేషన్ వెంకటరమణ గారు, భార్య వెంకటలక్ష్మి గారు ఆర్థిక సహాయంతో వాటర్ బోరు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఏపూరి వెంకటరమణ, వెంకటలక్ష్మి.
అలాగే మా సగర కులస్తులు ప్లస్ దాతలు విరాళంతోనే పూర్తిగా సుమారు ఏడు ఏడు నుంచి ఎనిమిది లక్షల రూపాయల ఖర్చుతో ఈ శ్మశాన వాటిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోవడం జరిగిందని చెప్పేసి ఈరోజు సంతోషిస్తున్నాను. మరి నిజంగా చెప్పాలంటే దీన్ని ఈ వేళ నుండే హరిశ్చంద్ర విగ్రహం ఈరోజు పన్నెండో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరుని ప్రారంభించాము. ఈ ఈ బిల్డింగ్ కూడా మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ రోజు నుంచే ఇది ప్రారంభించామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.